Rotary Kala Parishad Edara Ramarao charitable trust ఆధ్వర్యంలో నిర్వహించిన ఆహ్వాన నాటికల పోటీలు సోమవారంతో ముగిశాయి. తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో 3 రోజుల పాటు జరిగిన ఈ పోటీలలో పలు నాటికలు ప్రదర్శించారు. రోటరీ క్లబ్ పితామహుడు పాల్ హరీస్ పురస్కారాన్ని మాజీ గవర్నర్ పాటిబండ్ల సాంబశివరావుకు ప్రదానం చేశారు. స్థానిక రామకృష్ణ కవి కళాక్షేత్రంలో గత 3 రోజులుగా జరిగిన ఆహ్వాన నాటికల పోటీలు సందర్భంగా ముగింపు సమావేశానికి రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం అధ్యక్షుడు నల్లూరి వెంకటేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా పాల్ హరీస్ పురస్కారాన్ని అందుకున్న మాజీ గవర్నర్ పాటిబండ్ల సాంబశివరావు సేవలను ఈ సందర్భంగా పలువురు వక్తలు కొనియాడారు. రోటరీ పీడీజీ ఏ రత్నప్రభాకర్ మాట్లాడుతూ సమాజానికి దిశానిర్దేశం చేసే కళారంగాన్ని ఆదరించాలని అన్నారు. కళాకారులు పోటీపడి నాటికలు ప్రదర్శించారని కళాకారులను ఆయన అభినందించారు. Hyderabad BGR mines director V Balakot Reddy మాట్లాడుతూ తెనాలి ప్రాంతం కళలకు కళాకారులకు నిలయమని అన్నారు. అలాగే ఈదర వెంకట పూర్ణచంద్, డాక్టర్ జీవన్ లత, రోటరీ ప్రతినిధులు, ట్రస్ట్ సభ్యులు ప్రసంగించారు. ముగింపు రోజు విశాఖపట్నం తెలుగు కళాసమితి కళాకారులు నిశ్శబ్దమా నీ ఖరీదు ఎంత అనే నాటికను ప్రదర్శించారు. మాధవ్ రచించిన ఈ నాటికకు చలసాని కృష్ణప్రసాద్ దర్శకత్వం వహించారు. కరీంనగర్ చైతన్య కళాభారతి కళాకారులు ప్రదర్శించిన నాటికకు మూల కథ వెంకటేశ్వరరావు అందించగా నాటకీకరణ పి శివరాం, దర్శకత్వం మంచాల రమేష్ వహించారు. 3 రోజుల పాటు జరిగిన ఆహ్వాన నాటిక పోటీల్లో గెలుపొందిన ఉత్తమ ప్రదర్శన ఇచ్చిన నాటికలకు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో డిఎల్ కాంతారావు, బుర్రా సాయిమాధవ్, ఈదర శ్రీనివాసరావు, చెరుకుమల్లి సింగారావు, అయినాల మల్లేశ్వరరావు, జయలక్ష్మి ప్రభృతులు పర్యవేక్షించారు.
గత 3 రోజులుగా రోటరీ కళా పరిషత్ అలాగే ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో కళల కాణాచి తెనాలిలో సాంఘిక నాటికల పోటీలు పరిషత్ అద్భుతంగా జరిగిందండి. ఈ 3 రోజులు కూడా ఎక్కడెక్కడి నుంచో కళాకారులు వాళ్ళ టీమ్స్తో వచ్చి ఇక్కడ మనకి కళా ప్రదర్శనలు ఇచ్చి అలరించారు. ప్రేక్షకులందరూ చాలా అద్భుతంగా ఎంజాయ్ చేశారు. ప్రతి ప్రదర్శన బాగుంది. ప్రతి ప్రదర్శన కూడా ఆ ప్రథమ బహుమతికి పోటీగా నిలిచే స్థాయిలో వాళ్ళు వాళ్ళు వాళ్ళ ప్రదర్శనలు ఇవ్వడం జరిగింది. అంత అద్భుతంగా చేశారు. తెనాలిలో ఉన్నటువంటి కళాప్రియులు, కళాహృదయులు అందరూ కూడా చాలా సంతోషించారు, చాలా ఆనందపడ్డారు. చాలా దిగ్విజయంగా ఈ పరిషత్ జరిగిందండి.
కళల మీద ఉన్న అభిమానంతో, మా నాన్నగారి మీద ఉన్న ప్రేమతో ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి దానికి తోడుగా రోటరీ కళా పరిషత్, రోటరీ అంటే సేవ, సేవ అంటేనే రోటరీ, అటువంటి రోటరీ కళా పరిషత్తుతో కలిసి ఈ నాటక పోటీలు ఏర్పాటు చేయటం చాలా ఆనందంగా ఉంది. దీనిని బుర్రా సాయిమాధవ్ గారు భుజస్కంధాల మీద వేసుకుని ఆయన ఇంత బ్రహ్మాండంగా ఈ నాటకాలు ఈ 3 రోజులు జరిగాయంటే దానికి కారణం మొత్తం బుర్రా సాయి మాధవ్ గారే. దీనికి మా వెనక మా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఆశీస్సులు ఎన్నో ఉన్నాయి. వారి ఆశీస్సులతో కూడా ఈరోజు ఈ నాటక పరిషత్ సక్సెస్ అయిందని చెప్పేసి అనుకుంటున్నాం.
tenali వాళ్ళు ఫోన్ చేసి ఇలా రావాలి అంటే నేను ముందు రాలేనన్నాను. తర్వాత ప్రభాకర్ ఫోన్ చేసి లేదు లేదు వాళ్ళు చాలా ప్రేమతో ఆత్మీయంగా పిలుస్తున్నారు అంటే ఇక రాలేక వచ్చాము. కానీ సన్మానం చేస్తారంటే ఏదో ఒక శాలువగా వదిలేస్తారులే అనుకున్నాము. కానీ ఇలా ఇంత బాగా చేస్తారని సార్ అది చాలా బాగా చేశారు. ఇందులో తండ్రి గారిని తలుచుకోవడం ఒకటి, నాటకాల్ని పోషించడం ఒకటి, మన కళల్ని ఇచ్చేయటం. నాటకం చూసి దాదాపు 30-40 ఇయర్స్ అయిందండి. ఒక విధంగా నాటకాలు ఇంత బాగుంటాయి అని ఇవాళే తెలిసింది. ఇంత బాగుంటాయి అసలు దాంట్లోకి అందులో ఇమ్మర్స్ అయిపోయి చూసాము ఈరోజు. ఇలా మాకు గుర్తున్న నాటకం ఏంటంటే వెనక నుంచి ఒకళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు, అరే డైలాగ్ డైలాగ్ డైలాగు నువ్వు అటెళ్ళు ఇటెళ్ళు అని అలా ఉండే అనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది. అలాగే tenali వచ్చి కూడా చాలా కాలం అయిందండి. నేను 1965లో ఇక్కడే మున్సిపల్ హై స్కూల్ నుంచి ఎస్ఎల్సి పాస్ అయ్యాను. అప్పటి నుంచి.